నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి మండలం సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో సీజనల్ జ్వరాలు, కలుషిత ఆహారం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చక్కర్లు కొడుతోంది. పాఠశాలలో ఐదు వందల మూడు మందితో ఐదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్య కొనసాగుతోంది. కాగా శనివారం ఓ విద్యార్థికి తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉండగా వాంతులయ్యాయి. అనంతరం రెండు రోజులు వారిని ఇంటికి తీసుకువెళ్తామని తల్లిదండ్రులు చెప్పి విద్యార్థిని తీసుకుని వెళ్లారు. దీంతో కొందరు వ్యక్తులు ఫుడ్ పాయిజన్ అయిందని సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేశారు. వసతి గృహంలో వాళ్ళు అడిగిన విద్యార్థులకు సీట్లు కేటాయించలేదని, అందుకో ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నట్టు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తెలిపారు. వాస్తవంగా పద్దెనిమిది మందికి జలుబు, జ్వరంతో బాధపడుతూ ఉంటే వైద్య సిబ్బందిని ఏర్పాటు చేసి వైద్య విద్యార్థులకు వైద్యం అందిస్తున్నామని ఆయన వెల్లడించారు.
మా స్కూల్లో ఫుడ్ చాలా బాగుంది. అదేవిధంగా ఇప్పుడు వైరల్ ఫీవర్స్ రావడం వల్ల డైలీ టూ టూ త్రీ మెంబర్స్కి ఫీవర్ రావడం, అదే అదేవిధంగా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే కానీ ఇక్కడ ఫుడ్ ఫుడ్ విషయంలో కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు.
మాకు ఫుడ్ పాయిజన్ ఇలాంటిది ఏం లేదు, జస్ట్ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, సర్ది అవుతుంది, దానికోసము అంతా ఫుడ్ పాయిజన్ అని చెప్తారు. ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఎల్ఎస్జి మీటింగ్ పెడుతున్నారు, అన్నీ కనుక్కుంటున్నారు, ప్రతిసారి ట్యాబ్లెట్స్ ఇస్తారు అందరికీ.
జలుబు దగ్గు అని వస్తుంది అంతే సార్. మంచిగా ఉంది సార్ ఫుడ్. ఏం లేదు సార్, ఫుడ్ పాయిజన్ ఏం లేదు. వైద్యం బాగా చేస్తున్నారు సారు. సిక్ సారు మాకు రోజు రాత్రి పగలు లేకుండా నిన్న పండుకొని మాకు చూసుకుంటూ ఉంటారు.
మాకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అందరికి మంచిగానే ఉంది. నిన్న నుంచి జర సిక్కులు అయ్యారు, ఎందుకంటే ఈ వెదర్ చేంజ్ వల్ల. ప్రస్తుతానికైతే అందరం మంచిగానే ఉన్నాం. మాకేమేం కావాలో మా హెచ్ఎస్ఆర్ గారు చూస్తున్నారు.
ఈ క్యాంపులో మేము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ పిల్లలను ఎగ్జామిన్ చేయడం జరిగింది. అందరూ కూడా మాక్సిమం ఫీవర్, కాఫ్, కోల్డ్ ఇటువంటి ఇబ్బందులతోనే ఉన్నారు. అవి ఒక టూ డేస్ మనం టాబ్లెట్స్ వాడినట్టయితే సరిపోతుంది.
మెడికల్ క్యాంప్ కూడా చేయడం జరిగింది. ఆ వైరల్ ఫీవర్ వల్ల ఎలాంటి ఫుడ్ పాయిజన్ అనేది లేదు. కావాలని కొంతమంది స్కూల్ని బదనాం చేయడానికి దుష్ప్రచారం చేస్తున్నారు. ఎలాంటి రిమార్క్ లేదు, పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు. మైనర్ వైరల్ ఫీవర్ వల్ల శనివారం మెడికల్ క్యాంప్ పెట్టినాం. అదేవిధంగా మళ్ళీ ఈ రోజు కూడా మెడికల్ క్యాంప్ పెట్టి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి మేము మా సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాం.